హిందూ మతంలో శ్రీరామనవమికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. హిందూ మతాన్ని విశ్వసించే వారందరూ శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటారు. శ్రీరాముడి ఆలయాల్లో, హనుమాన్ దేవాలయాల్లో అంగరంగ వైభవంగా జరుపుతూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి ఏటా శ్రీరామనవమి ఉగాది తర్వాత వస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి వేడుకలు జరుపుకునేందుకు ఆలయాలు సిద్ధమవుతున్న వేళ సీతారాముల కళ్యాణానికి గోటితో కోటి తలంబ్రాలు ఒలిచారు మహిళలు. పెళ్లిళ్లలో వాడే తలంబ్రాల కోసం సాధారణంగా మామూలు బియ్యాన్ని ఎవరైనా వాడతారు. అయితే అదే సీతారాముల కళ్యాణం అయితే ఆ తలంబ్రాలకు ఒక ప్రత్యేక సాంప్రదాయపు సోబగులు అద్దాలి కదా. అందుకే సాక్షాత్తు కృతయుగంలో సీతారాముల వారి కళ్యాణం కోసం talambralu ఎలాగైతే సిద్ధం చేశారో ఇంచుమించు అదే భక్తి భావనతో అంకుటిత దీక్షతో talambralu తయారు చేసి భద్రాచలం అలాగే గోదావరిఖనిలో ఉన్న శ్రీరాముల వారి ఆలయానికి గోటితో talambralu ఒలిచి పంపిస్తున్నారు ఈ మహిళలు. గోదావరిఖని కోదండ రామాలయంలో శ్రీ రాజరాజేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో వెయ్యి మంది మహిళలు కలిసి శ్రమించి గోటితో రెండు కోట్ల తలంబ్రాలను ఒలిచి తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. ఈ మహిళలు ఒలిచిన talambralu కో కోటి భద్రాచలం రాముల వారికి, అలాగే మరో koti talambralu గోదావరిఖనిలోని శ్రీరామాలయానికి పంపిస్తారు. అలాగే ప్రతి ఏటా భద్రాచలంలో జరిగే కళ్యాణంలో ప్రత్యక్షంగా పాల్గొని సేవలు అందిస్తామని ఇలా గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నట్లు మహిళలు తెలిపారు. సేవా సమితి ఆధ్వర్యంలో తిరుపతి, వేములవాడ, కొండగట్టు, శ్రీశైలం, అన్నవరం, భద్రాచలం, ధర్మపురి వంటి పుణ్యక్షేత్రాల్లో గత పదేళ్లుగా సేవలు అందిస్తున్నామని మహిళలు తెలిపారు. దేవాలయాలకు సేవలు అందించడం ఎన్నో జన్మల పుణ్యఫలంలా భావిస్తున్నామని, ప్రత్యక్షంగా ఆలయ సేవల్లో పాల్గొని సేవలు అందించడం మాకెంతో ఆనందంగా ఉందని మహిళలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
శ్రీరామ్ కోదండ రామాలయంలోని శ్రీరాముని భద్రాచలం కోటితో koti talambralu చేసినాము. అది koti talambralu వడ్లు వడ్లు ఒలిసినాము. అవి రాముల వారికి భద్రాచలము పంపించినాము.
మీ సేవ మీ
సేవ మేము చేయబట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. తిరుపతికి నాలుగు సార్లు వెళ్ళినాము సేవకు. అన్నవరం కూడా ఒకసారి వెళ్ళినాము. మేము చేయబట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సేవ వాళ్ళు మా సేవ వాళ్ళ బ్యాచ్ రెండు రెండు వే రెండు వేల మంది దాకా ఉంటారు. వాళ్ళు ప్రతి సేవకి అటెండ్ అవుతారు. రాముల వారికి కూడా భద్రాచలంలో శ్రీరాముని తలంబ్రాలకు కూడా సేవ మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మినిమం ఒక గంటన్నర టైం పడింది. పది మంది పది మంది ten members ten members batch వేరుగా చేసింది. సేవలకు వెళ్తున్నాం. మనస్ఫూర్తిగా దేవుడు మాకు కల్పించిన, మనస్ఫూర్తిగా మనకు దేవుడు కల్పించిన సమయం మాకు అది దేవుడు ఇచ్చిన వరం. ఇది ఈ టెన్ టెన్ ఇయర్స్ వారి నుండి చేస్తున్నాం. తిరుపతి కూడా ఫోర్ టైమ్స్ వెళ్ళాం. ఇలాంటి కార్యక్రమాలు మాకు కల్పించినందుకు దేవుడికి ధన్య ధన్యవాదాలు.